అన్న తర్వాత ఇక పప్పు అన్నీ తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళి దీవించిన తర్వాత యథావిధిగా ఏం చేస్తారంటే తల్లిని నిద్రపోమ్మని చెప్పేసి ఇటు కోడలికి చెప్తాడనమాట కొడుకు.
స్విచ్ ఆఫ్ అయిందా లేదు? ఎంత ఉపయోగం?
చెప్పేసరికి ఇద్దరు కలిసి తల్లిని నిద్రపోనిచ్చేసి ఇంటికి వెళ్ళేసేసి ఆ మాయాకుండని పిలిస్తే అది ఏం చేసిద్దంటే ఎక్కడ దొరకదనమాట.
కానీ నేను
ఇల్లంతా చల్లా చెదారం చేస్తారు, చికచికా చేస్తారనమాట. కానీ ఎక్కడ దొరకదు.
అయిపోయింది.
దొరకపోయేసరికి ఇంటికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెంకయ్య దగ్గరికి వెళ్ళేసి అమ్మని త్వరగా తీసుకొచ్చేద్దాం మనం అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తారనమాట.
స్విచ్ ఆఫ్.
ఇంటికి తీసుకొచ్చిన తర్వాత తల్లిని ఏం చేస్తారంటే ఒక తల్లి ఇంటికి వచ్చేటప్పుడే చెప్పిద్ది వెంకయ్యకి, నాయన నాకు త్వరలోనే నేను గనక మరణిస్తే గనక నాకు తలగొరు నువ్వే పెట్టాలి నాయన అని చెప్పేసి, ఎందుకు పెద్దమ్మ అలా చెప్తున్నావు, నాకెందుకు బాధగా ఉంది, నువ్వు ఎందుకు అలా చెప్తున్నావు అని అంటే ఎందుకో నాకు దగ్గరకు వచ్చిందనిపిస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట.
ఓకే. అది.
వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్ళాక తల్లిని అడుగుతారనమాట కొడుకు కోడలు. అడిగితే కనీసం తల్లి చెప్పదనమాట. నా దగ్గర ఏమీ లేవు నాయన, అదంతా ఒట్టిదని చెప్పేసానంటే తల్లిని మంచానికి కట్టేసి గట్టిగా కొడుకు కోడలు బాగా కొడతారనమాట. మనవడు ఏం చేస్తాడంటే, వద్దు నాన్న తప్పు, అలా చేయకూడదు నానమ్మని అని చెప్పేసి అని అంటే కోడలు ఏం చేస్తుందంటే కొడుక్కి కత్తి పెట్టేసి, అత్తయ్య మీరు చెప్పకపోతే కనుక మీ మనవని చంపేస్తాను అని చెప్పేసేసానంటే సరే నేను చెప్తానని చెప్పేసి ఆ మాయాకుండని రమ్మని చెప్పేశానంటే అప్పుడు తులసమ్మ అంటది, అది నా దగ్గర లేదు నాయన, అక్కడ వెంకయ్యకి ఇచ్చేసాను నేను, వెంకటయ్యకి అని చెప్పేసింది అనమాట. చెప్పి ఈలోగా అక్కడికి వెళ్ళి తెచ్చుకోండి మీరని చెప్పిద్ది. ఈలోగా ఇక్కడ.